దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకోవాల్సి ఉంటుంది, న్యాయస్థానాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్నిసార్లు న్యాయం అనేది మన దేశంలో చాలా ఆలస్యంగా జరుగుతుంది. అది కోర్టుల్లో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, పంచాయతీల్లో కావచ్చు, ప్రభుత్వం దగ్గర కావచ్చు. ఎక్కడైనా సరే వెంటనే న్యాయం జరగదు. కాబట్టి తక్షణ న్యాయం కోసమైతే ప్రజలు ఎదురు చూస్తుంటారు. అలా తక్షణ న్యాయం జరిగితే ప్రజలు చిన్న న్యాయం జరిగినా కూడా చాలా సంతోషపడతారు. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన చాలా వరకు కూడా ఈ బుల్డోజర్ల న్యాయ వ్యవస్థను తీసుకొచ్చారు. అంటే ఒక వ్యక్తిపై ఎటువంటి అంటే మానభంగం చేసిన, దోపిడీ చేసిన, లేకపోతే హత్య చేసిన వెంటనే అది నిర్ధారించిన తర్వాత అధికారులు ఇతను తప్పు చేశాడని నిర్ధారణ అయిన వెంటనే బుల్డోజర్తో అక్కడ న్యాయం జరిపించేవారు. ఆ న్యాయం చాలామంది ప్రజలకి నచ్చింది. అదే న్యాయాన్ని బీజేపీ ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలని నిర్ణయించారు. నిజానికి ఇది విరుద్ధం. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి పని న్యాయానికి విరుద్ధం, అంటే చట్టానికి విరుద్ధం. కాకపోతే తక్షణ న్యాయం జరుగుతుంది, ప్రజల్లో మార్పు కూడా వస్తుంది, భయం కూడా పుడుతుంది. ఒక తప్పు చేసినప్పుడు మనం శిక్ష వేస్తే అలా తప్పు చేయాలనుకున్నటువంటి 1000 మందిని మనం అరికట్టొచ్చు. అదే బీజేపీ ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ నాయకత్వంలో చేసింది. కానీ ఈరోజు దాని మీదే సుప్రీంకోర్టు చాలా వరకు సీరియస్ అయింది. ఇంతకుముందు కూడా డివై చంద్రచూడ్ నాయకత్వంలో కూడా సీరియస్ అయింది సుప్రీంకోర్టు. ఇప్పుడు కూడా రాకేష్ ఖన్నా నాయకత్వంలో కూడా సుప్రీంకోర్టు కొంచెం సీరియస్ అవుతుంది. ఇది చట్ట విరుద్ధం, ప్రజల హక్కులను కాలరాయడమే. కాబట్టి అధికారులకి ఎటువంటి అధికారము లేదు, మీరు జడ్జిలా వ్యవహరించి బుల్డోజర్ల న్యాయం చేయొద్దని సుప్రీంకోర్టు అయితే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వంతో పాటు అలా జరుపుతున్నటువంటి అన్ని ప్రభుత్వాలపైన అయితే గట్టి కౌంటర్ అయితే ఇచ్చింది. మరి దీనికి తక్షణ పరిష్కారం కూడా చెప్పాలి కదా. వెంట వెంటనే న్యాయం చేయకపోతే ఎలా? ఒక అమ్మాయిపై అఘాయిత్యం చేస్తే, ఒక వ్యక్తిని మానభంగం చేసి చంపేస్తే, మరో వ్యక్తిని కాల్చి చంపేస్తే, వెంట వెంటనే న్యాయం జరగకపోతే అలాంటి తప్పులు చేయడానికి ఇంకెంతోమంది కూడా ముందుకు వస్తుంటారు. కాబట్టి దీనికి కోర్టులు కూడా వెంటనే సుమోటోగా తీసుకొని దీనికి తక్షణ న్యాయం చేయగలగాలి. మరి అలాంటప్పుడు ఇలాంటి బుల్డోజర్ న్యాయం జరిగినప్పుడు వాళ్ళని మనం ఖండించవచ్చు.